తదుపరి కన్యారాశి వారి గోచార ఫలితాలను తెలుసుకుందాము. ఈ సంవత్సరము కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయము 5, రాజ్యపూజ్యత 5, అగౌరవము 2గా తెలియవచ్చు. అలాగే ఈ సంవత్సరము వీరికి అనగా కన్యారాశి వారికి షష్టమ స్థానంలో శని ఉండడం వలన అనేక శుభుడవటం వలన అనేక రకమైన లాభాలు వీరి నుంచి తెలియవచ్చు. ఏ విధంగా అంటే కొంతవరకు ఇదివరకు తీసుకున్న రుణాలు రావటం కావచ్చు, ఇదివరకు నుంచి బాధిస్తున్న ఎటువంటి సమస్యలైనా కొంతవరకు తగ్గుముఖం పట్టడం కావచ్చు. అలాగే ఇటు మొదలైనటువంటి చాలా కాలం నుండి వీరిని బాధపెడుతున్న టెన్షన్కి గురి చేస్తున్నటువంటి చాలా సమస్యలు కొంతమేర లేదంటే పూర్తిగానైనా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఈ సంవత్సరం కానవస్తుంది. అలాగే ఈ కన్యారాశి వారికి 1/5/2024 వరకు గురువు అష్టమ స్థానం సంచారము చేత కొంతమేర అశుభుడవుతున్నాడు. అందువలన తేజోవిహీనము మరియు అగ్ని భయము, చోర భయము లాంటి భయాలు కానవస్తూ ఉన్నాయి. అలాగే వీరికి కొంత భయము యథావిధిగా ఎప్పటికీ కూడా కొంతమేర మనస్తాపం కలిగి ఉండడం జరుగుతుంది. అలాగే 2/5/2024 నుంచి వీళ్ళకి అంతా కూడా శుభయోగమే ఉన్నది. ఎందుకంటే 2/5/2024 నుంచి గురువు నవమ స్థాన సంచారము చేత వీరికి గురువు నుండి అంతా శుభ ఫలితాలే పొందుతున్నారు. ఆ విధంగా వీళ్ళు ఎటువంటి శుభకార్యాలకు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఆ గురువు యొక్క అనుగ్రహం చేత నిర్విఘ్నముగా అవి కొనసాగేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే నూతన గృహయోగము ఆ గురువు దయ వలన నూతన గృహయోగము కావచ్చు, అవి ఎటువంటి గృహ నిర్మాణానికి వారు చేస్తున్న ఎటువంటి ప్రయత్నాలైనా సరే ఫలిస్తాయి. అలాగే వారి యొక్క వివాహ కాలానికి వివాహము చేసుకోవడానికి ఇంతకుముందుకు ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగిపోయి అవి నిర్విఘ్నముగా కొనసాగేటటువంటి అవకాశము ఈ సంవత్సరము కానవస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరము ఈ కన్యారాశి వారికి అంతా కూడా శుభయోగమే, ఆల్మోస్ట్ అంతా కూడా శుభయోగమే జరుగుతూ ఉంది. కనుక ఈ రాశివారు నిశ్చింతగా ఈ సంవత్సరము ఆ దైవనామస్మరణతోటి వారు చేస్తున్నటువంటి పనులను యథావిధిగా చేసుకోవడం వలన వారికి ఉన్న ఉత్తర ఉత్తర అభివృద్ధి కలుగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.